5 ఫైళ్ల మీద మొదటి సంతకం ముఖ్యమంత్రి గారు చేశారు. 5 ఫైళ్ల సంతకాలు మొదలయ్యాయి, పనులు జరుగుతూ ఉన్నాయి. మెగా డిఎస్సి ప్రారంభమైంది, అలాగే అన్నా క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి, సామాజిక పెన్షన్లను మొదలుపెట్టాం, రెండో నెల పూర్తయింది. ఏఈ ఇవ్వలేరన్నారు, అన్నీ ఇచ్చాం. మొదటి నెల 1వ తారీఖు రాగానే జీతాలు ఇస్తున్నాం. ఉద్యోగస్తులందరూ సంతోషంగా ఉన్నారు మా ప్రభుత్వం పట్ల. గతంలో మేము ఎప్పుడు 1వ తేదీ జీతాలు మా ఇంటికి తీసుకుపోయింది లేదయ్యా అని చెప్తున్నారు. మీకు కనీసం ఇవన్నీ కనపట్లేదా? 100 రోజులు కాకముందే ప్రాజెక్టులను పరుగులు పెట్టిస్తున్నాం, జరుగుతూ ఉన్నాయి. అభివృద్ధి అంటారా? సంక్షేమంతో అభివృద్ధి. nellore జిల్లాలోనే 3 ప్రాజెక్టులని అధికారులను పంపించి, మంత్రులను పంపించి పరిశీలన చేయడం జరిగింది. రామాయపట్నం ప్రాజెక్టుని పరుగులు పెట్టించాలి, రామాయపట్నం ప్రాజెక్టు సరైన సమయంలో పూర్తి కావాలి, నిధులు సమకూర్చుకోండి అని చెప్పారు. తర్వాత జువ్వలదిన్నె ఫిషింగ్ హార్బర్ రాబోయే సీజన్లో ప్రారంభోత్సవం చేయాలి, ప్రారంభోత్సవానికి నేనే వస్తున్నాను, పని పూర్తి చేయండి అని చెప్పి ఎమ్మెల్యే కమ్ కాంట్రాక్టర్ మా కృష్ణారెడ్డి గారు దగ్గర పెట్టుకొని నిధులు ఇస్తున్నాం, పనులు పూర్తి చేయమన్నారు. 3 మాసాల్లో బ్యాలెన్స్ వర్కులు పూర్తి చేసి ముఖ్యమంత్రి గారి చేత ప్రారంభించబోతున్నాం మేము. దగదర్తి ఎయిర్పోర్ట్ ఎప్పుడుదండి? దగదర్తి ఎయిర్పోర్ట్ ఎప్పటిది? 2014లో దగదర్తి ఎయిర్పోర్ట్కి మంజూరు ఇచ్చాం మేము. ఆనాడు నేను ఆర్థిక శాఖ మంత్రిని. 19లో దీనికి రెండవసారి, అంటే మొదటిసారి అప్పుడు ముఖ్యమంత్రిగా వచ్చాక మంజూరు ఇచ్చింది మేమైనా, ఇక్కడ ఈ ప్రాంతంలోనే భూసేకరణ చేయండి అని శంకుస్థాపన చేసి పైలాన్ కట్టిన వ్యక్తి ఇప్పటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. 5 ఏళ్ళు ఏమయ్యారు మీరు? దగదర్తి ఎయిర్పోర్ట్ ఇక్కడ లేదు, రామాయపట్నం అన్నారు. మళ్ళీ ఏడున్నది ఆడకు మార్చారు, ఆడాగట్టలా భూసేకరణ చేయలా. ఏడ భూసేకరణ చేసి అవసరమైనటువంటి ఇంటర్నేషనల్ రన్వేని కావాల్సిన 5 కిలోమీటర్లకు కావాల్సిన భూమిని సేకరించి పెట్టాం. ఆ ప్రాజెక్టు కూడా విజిట్ చేశాం. దీన్ని కూడా మొదలు పెట్టాలి, దానికి కావాల్సిన టెండర్స్ పిలవమన్నాం. ఈ జిల్లా అభివృద్ధికి ఎన్ని చేయాలో అన్నీ చేస్తున్నాం. ఎక్కడా కూడా వెనకడుగు వేయడంలో ఈ ప్రభుత్వం. ఇన్ని విధాలుగా సంక్షేమం, అభివృద్ధిని రెండు కళ్ళతో. నిన్న ముఖ్యమంత్రి గారు శ్రీ సిటీకి వచ్చారు. ఉమ్మడి nellore జిల్లాలో భాగం అది. దాదాపు 15-20 వేల కోట్ల రూపాయలతో కొత్త ఫ్యాక్టరీలు, కొత్త పరిశ్రమలు, 10 వేలాది మందికి ఉపాధి అవకాశం, అంత పెద్ద ప్రాజెక్టులు ప్రారంభించి శంకుస్థాపన చేస్తే ఈ ప్రతిపక్షానికి ఇది ఒక గుడ్డేడు చేతికి మరి రాయో రప్పో ఇచ్చినట్టుంది. కళ్ళు వాళ్ళకి పొరలు కమ్మాయి, ఏవి కనబడడం లే. కానీ మేము చెప్పింది ప్రజలు వింటారని భ్రమపడుతున్నారు వాళ్ళు. నిన్న ముఖ్యమంత్రి ఈ జిల్లా ప్రజలు చూడలేదా? సొంతలకు వచ్చింది. ముగ్గురు మంత్రులను పంపించి 3 ప్రాజెక్టులను విజిట్ చేసింది ప్రజలు తెలియలేదా? శ్రీ సిటీకి పోయి పరిశ్రమలు ప్రారంభించడం, కొత్తకి శంకుస్థాపన చేయడం, అవి ప్రజలు గమనించడం లేదా మీడియా ద్వారా? ఇన్ని రకాలుగా ఉన్నా ప్రజలు గమనిస్తున్నా మీరు గమనించడం లేదంటే కళ్ళున్న కబోదులు అనాలి మిమ్మల్ని. వైసీపీ నాయకులు కళ్ళున్న కబోదులు మీరు. మీకు కనీసం వీటిని గ్రహించగలిగేటువంటి జ్ఞానం కూడా లేదు. కనీసం ఇప్పుడన్నా ఏదైనా ఒక ఆలయానికి పోండి, ఆలయంలో కూర్చొని ప్రార్థన చేయండి, తపస్సు చేయండి. కనీసం కొంచెం ఆ జ్ఞాన జ్యోతి వెలిగితే ఈ జిల్లాలో మేమేం చేస్తున్నామో మీకు కనబడదు. ఆ జ్ఞాన జ్యోతులైనా మమ్మల్ని చూడండి, మీకు అది కూడా రాదు. దానికి కూడా నా దగ్గరికే రావాలి. జ్ఞాన జ్యోతి వెలగాలంటే నేనే మంత్రం చెప్పాలి మీకు. కాబట్టి దానికి ప్రయత్నం చేయండి. ఎట్నో ఒకటి మీకు ఒక మంచి మార్గాన్ని చూపిస్తాను.
షైన్ హాస్పిటల్ nellore ప్రజలకు శుభవార్త. మనందరికీ సుపరిచితమైన షైన్ హాస్పిటల్ శ్రీహరినగర్ nellore నందు గత 9 సంవత్సరాలుగా షుగర్, బీపీ, థైరాయిడ్ మరియు క్రిటికల్ కేర్ రంగంలో విశేష అనుభవం గడించిన doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు ఇప్పుడు nellore షైన్ హాస్పిటల్ నందు సేవలందిస్తున్నారు. మా ప్రత్యేకతలు: అతి తక్కువ ఖర్చుతో షుగర్, బీపీ, థైరాయిడ్, అధిక కొలెస్ట్రాల్ మరియు ఒబెసిటీకి వరల్డ్ క్లాస్ వైద్యం అందుబాటులో. సామాన్య, దిగువ, మధ్య తరగతి నుండి అందరికీ అందుబాటు ఖర్చుతో అత్యాధునిక వైద్యం. రోగగ్రస్తులకు వారికున్న సమస్యలపై ముందు అవగాహన కల్పించి తర్వాత వైద్యం అందించడం ముఖ్య ఉద్దేశం. అన్ని రకాల విష జ్వరాలు, అత్యవసర కేసులు, క్రిటికల్ కేసులు 24 గంటలు అందుబాటులో ఉండే డాక్టర్ గారు doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist గారు. అత్యవసర కేసులు, షుగర్, బీపీ, అధిక కొలెస్ట్రాల్, ఒబెసిటీని తక్కువ ఖర్చుతో అత్యాధునిక వైద్య సేవలు పొందేందుకు విచ్చేయండి doctor Kamal Kumar Valluru, MD internal medicine gold medalist, Shine Hospital, Sriharinagar, Nellore. Phone 8309510942.